హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు మనము తెలంగాణలోని చిలుకూరు బాలాజీ దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ చిలుకూరు బాలాజీ దేవాలయం రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం చిలుకూరు అనే గ్రామంలో ఉందండి. ఈ ఆలయం పెద్ద ఆర్భాటాలు లేకుండా సీదాసాదాగా ఉంటుంది. పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. మొక్కుగా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక్కడ మొక్కుకుంటే వీసా త్వరగా వస్తుందని చాలామందికి నమ్మకం. అందుకే ఇక్కడ బాలాజీని వీసా బాలాజీ అని కూడా పిలుస్తారు. ఇక ఈ ఆలయ స్థల గాథ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు శ్రీనివాసుని భక్తుడు ఒక ఆయన ప్రతి సంవత్సరం తిరుపతికి వెళ్ళి ఏడుకొండల వాడిని దర్శించుకునేవాడు. ఒకసారి అనారోగ్య కారణాల వల్ల అతను తిరుపతికి వెళ్ళలేకపోయాడు. ఆ భక్తుడికి కలలో వెంకటేశ్వర స్వామి కనిపించి, నువ్వు దేనికి చింతించవద్దు, నీ సమీపంలోని అడవిలోని పుట్టలో నేనున్నాను అని చెప్పాడు. కలలో కనిపించిన స్థలానికి వెళ్ళి అక్కడి పుట్టను తవ్వుతూ ఉండగా పలుగుకు రాతి విగ్రహం తగిలి రక్తం కారసాగింది. ఆ అపచారానికి దుఃఖిస్తున్న భక్తునికి ఆవు పాలతో కడగమని మాట వినిపించింది. అలా చేయగా పుట్ట నుండి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం బయటపడింది. ఇలా మూడు మూర్తులు ఒకే విగ్రహంలో ఉండటం చాలా అరుదు. ఆ విగ్రహాన్ని శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించి మందిరాన్ని నిర్మించారు. ఇలా స్వయంభూమూర్తిగా ఉభయ నాంచారులతో వెలసిన శ్రీ వెంకటేశ్వరుని తెలుగు రాష్ట్రాల వారు, ఇతర రాష్ట్రాల వారు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. పంతొమ్మిది వందల అరవై మూడులో రాజ్యలక్ష్మి అమ్మవారిని ప్రతిష్ఠించారు. అమ్మవారు మూడు చేతులలో పద్మాలు ధరించి ఉంటారు. నాలుగవ చెయ్యి భక్తులను ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఈ ఆలయంలో హుండీ లేదు. అలాగే భక్తుల నుంచి ఎలాంటి కానుకలు డిమాండ్ చేయరని చెబుతూ ఉంటారు. ఇక ఈ ఆలయంలో విశిష్టత ప్రదక్షిణలు. ఇక్కడ ప్రదక్షిణలు చేయడం ముఖ్య ఆచారం. భక్తులు మొదటిసారి వచ్చినప్పుడు పదకొండు సార్లు ప్రదక్షిణలు చేస్తారు. తమ కోరికలు తీరిన తరువాత ఇంకోసారి వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి తమ మొక్కు తీర్చుకుంటారు. దేవుని విగ్రహాన్ని కనులు మూసుకోకుండా చూడాలని దేవాలయ అర్చకులు పదే పదే చెబుతూ ఉంటారు. ఇదండి చిలుకూరు బాలాజీ ఆలయం ప్రాముఖ్యత. ఓం నమో వెంకటేశాయ.